అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? టెస్టులు, స్కానింగ్లు, పరీక్షలు అంటూ ఇంగ్లీష్ డాక్టర్ల చుట్టూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్కు తిరగలేకపోతున్నారా? మా దగ్గర చక్కటి పరిష్కారం లభిస్తుంది. వెంటనే గురు ఆయుకేర్ మల్టీస్పెషాలిటీ ఆయుర్వేద వైద్యశాల, శ్రీ త్యాగరాజ గానసభ వెనుక, చిక్కడపల్లి, హైదరాబాద్, pin number five double zero two zero టూకు వచ్చి మీ ఆరోగ్య సమస్యలను పరిష్కరించుకోండి. మరిన్ని వివరాలకు వెంటనే nine double eight five three zero six zero nine six నంబర్కు ఫోన్ చేయండి.
పురుషులు మూత్ర విసర్జన చేసేప్పుడు కూర్చోవాలా, నిల్చోవాలా? నిజాలు, అపోహలు. పురుషులు టాయిలెట్కు వెళ్ళినప్పుడు ఒక చింగ కాని ఆసక్తికరమైన ప్రశ్న తరచూ వినిపిస్తుంది. మూత్ర విసర్జన చేసేప్పుడు కూర్చోవడం మంచిదా, లేక నిలబడటమే సరైనదా? ఇది కేవలం అలవాటు విషయమా, లేదా ఆరోగ్యంతో సంబంధముందా? ఈ వీడియోలో డాక్టర్లేమంటున్నారు, శాస్త్రమేం చెబుతోంది, పరిశుభ్రత పరంగా ఏది మంచిదో స్పష్టంగా తెలుసుకుందాం. యూకేకు చెందిన urology foundation chairperson doctor Mary Garthwaite ఒక విషయం స్పష్టంగా చెప్పారు. మూత్ర విసర్జనకు సరైన లేదా తప్పు మార్గమంటూ ఏమీ లేదు. అది పూర్తిగా వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. అయితే టాయిలెట్లు శుభ్రంగా ఉన్నప్పుడు కూర్చుని మూత్ర విసర్జన చేయడం మరింత పరిశుభ్రమైన విధానమని ఆమె తెలిపారు. ముఖ్యంగా బ్యాలెన్స్ సమస్యలున్నవారు, రాత్రి నిద్రలో లేచి టాయిలెట్కు వెళ్లాల్సినవారు, వారికి కూర్చోవడం సురక్షితంగా కూడా ఉంటుంది. శాస్త్రీయ అధ్యయనం ఏమి చెబుతోంది? రెండువేల పద్నాలుగులో నెదర్లాండ్స్లోని లైడెన్ విశ్వవిద్యాలయం ఒక పరిశోధన చేసింది. ఈ అధ్యయనంలో పరిశీలించిన అంశాలు: మూత్రాశయం ఎంత వేగంగా ఖాళీ అవుతుంది, కూర్చుని చేస్తే తేడా ఉందా, నిలబడి చేస్తే తేడా ఉందా? ప్రోస్టేట్ సమస్యలున్న పురుషులలో కూర్చుని మూత్ర విసర్జన చేసినప్పుడు మూత్రాశయం త్వరగా, పూర్తిగా ఖాళీ అవుతుందని గుర్తించారు. కాని పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న పురుషులలో కూర్చోవడం, నిలబడటం మధ్య పెద్ద తేడా కనిపించలేదు. పరిశుభ్రత కోణంలో ఏది మంచిది? నిలబడి మూత్ర విసర్జన చేయడం చాలామందికి సౌకర్యంగా అనిపిస్తుంది. అందుకే పురుషుల టాయిలెట్ లైన్లు త్వరగా కదులుతాయి. కానీ ఇక్కడే ఒక సమస్య ఉంది. రెండువేల పదమూడులో అమెరికన్ మెకానికల్ ఇంజనీర్లు చేసిన అధ్యయనం ప్రకారం మూత్రం సూక్ష్మ బిందువులుగా విస్తృత కోణాల్లో చాలా దూరం వరకు చిమ్ముతుంది. దీనర్థం టాయిలెట్ సీటు, నేల మాత్రమే కాదు, సమీపంలోని టూత్ బ్రష్లపై కూడా మూత్రబిందువులు పడే అవకాశముంది. అందుకే పరిశుభ్రత పరంగా కూర్చోవడం ఎక్కువగా శుభ్రమైన పద్ధతి అని చెబుతారు. సంస్కృతి మరియు సమాజం ప్రభావం. కొన్ని మతాలు, సంస్కృతులు పురుషులు మూత్ర విసర్జన చేసేప్పుడు కూర్చోవాలని ప్రోత్సహిస్తాయి. రెండువేల ఇరవై మూడులో యూగోవ్ సంస్థ పదమూడు దేశాల్లో చేసిన సర్వేలో ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. జర్మనీలో నలభై శాతం మంది కూర్చుంటారు, కేవలం పది శాతం మాత్రమే నిలబడతారు. యూకేలో కేవలం తొమ్మిది శాతం కూర్చుంటారు, ముప్పై మూడు శాతం నిలబడతారు. జర్మనీలో సిట్ స్పింక్లర్ అనే పదముంది, అంటే కూర్చుని మూత్ర విసర్జన చేసే వ్యక్తి.
దురదృష్టవశాత్తు కొన్నిసార్లు దీన్ని అవమానంగా కూడా వాడతారు. బ్రెజిల్లో అయితే కూర్చోవడం స్త్రీలు కప్పల పని అనే పాత నమ్మకం కూడా ఉంది. ఇది ఎవల్యూషన్ వల్ల పురుషులు నిలబడి మూత్ర విసర్జన చేయడం ఎవల్యూషనరీ అలవాటా? ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన డాక్టర్ రాబర్ట్ డన్బార్ స్పష్టం చేశారు, పురుషులు నిలబడి మూత్ర విసర్జన చెయ్యాల్సిందే అని చెప్పే ఏవైనా పరిణామాత్మక ఆధారాలు లేవు అని. అంటే నిలబడడానికి శాస్త్రీయ సాకు ఏమీ లేదు. చివరికి నిజమేంటంటే, కూర్చోవాలా నిలబడాలా అనేది పూర్తిగా వ్యక్తిగత ఎంపిక. వైద్యపరంగా తప్పనిసరి నియమాలు లేవు. సౌకర్యం, భద్రత, పరిశుభ్రత ఏది మీకు సరిపోతే అదే సరైనది. కాని ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి. నిలబడి మూత్ర విసర్జన చేస్తే ఇతరులకు అసహ్యం కలగకుండా శుభ్రత పాటించడం మీ బాధ్యత. ఆరోగ్యం కన్నా గొప్పదేమీ లేదు. సౌకర్యంతో పాటు శుభ్రతను కూడా ఎంచుకోండి.